Kakinada శ్రీ సంతోషి మాత ఆలయం నుంచి శ్రీ గాటీలమ్మ అమ్మవారి ఆలయం వరకు కలశాలతో ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ మాట్లాడుతూ శ్రీ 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 గాటీలమ్మ అమ్మవారికి దేశంలోని ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారికి దేశంలో ఉన్న పుణ్య నదుల నుంచి జలాలను తీసుకువచ్చి అభిషేకించడం జరిగిందన్నారు. అనంతరం భారీ అన్నదానాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మట్టా రాజు, ఆలయ పూజారి ముత్యాల మురళీ శర్మ, మట్టా రాంబాబు, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
35వ వార్డులో శ్రీ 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 ఘాటీలమ్మ అమ్మవారి ఈవేళ జలాభిషేకం జరుగుతుందండి. వివిధ నదుల నుంచి, భారతదేశంలో అతి పుణ్యక్షేత్రమైన నదుల నుంచి అన్ని నదుల నుంచి గంగా వాటర్ మొత్తం నదుల నుంచి నీళ్లు తీసుకొచ్చి ఆ నీళ్ళని జలాభిషేకం ఈరోజు అంగరంగ వైభవంగా చేస్తున్నారు. మన మట్టరాజు గారు ఇక్కడ గుడి నుంచి స్టార్ట్ అయ్యి మన సంతోషిమాత ఆలయం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యండి. ఇక్కడి నుంచి వీధుల్లో ఊరేగింపుగా వచ్చి ఇక్కడ మామూలుగా ఈ జలాభిషేకం చేస్తున్నారు. ఇదంతే కాకినాడలో మన ప్రజలకి అందరికీ మంచి జరగాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ బాగుండాలని చేసే ఈ మంచి కార్యక్రమం అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో మన ఈ ఘాటీలమ్మవారు అందరినీ దయ ఉంచి ఆ తల్లి అందరినీ మంచిగా చూడాలనే ఉద్దేశంతోనే ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ 12 గంటలకి భారీ ఎత్తున అన్నదానం ఉందండి. 3000 మందికి. ఈ పూజ ఈ జలాభిషేకం అయిపోయిన వెంటనే ఆ తర్వాత మళ్ళీ అన్నదానం కూడా ఉంటుందండి. భక్తులందరూ వచ్చి ఇది ఇప్పుడు చాలామంది పాల్గొని అందరూ ఈ జలాభిషేకాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.